ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఓం శ్రీ సాయి గీతాబోధకాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు ప్రస్థానత్రయమునందు గీత యొక్క విశేషం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. ఆధ్యాత్మ వాంగ్మయమున ముముక్షువులకు ప్రస్థానత్రయము అతి ముఖ్యమైనటువంటి ఆలంబనమై ఉన్నది. ప్రస్థానత్రయము యొక్క పరిచయం లేకపోతే పరమార్థతత్వము చక్కగా బోధపడదు. దశోపనిషత్తులు, భగవద్గీత, బ్రహ్మసూత్రములు అనేటువంటి ఈ మూడు కూడా కలిసి ప్రస్థానత్రయం అనబడతాయి. అనేక ధర్మ సూక్ష్మములతో నిండి నిబిడీకృతమై ఉన్నది. కనుకనే గీత ప్రస్థానత్రయంలో చోటు సంపాదించుకోగలిగినది. ఈ మూడింటి యందు కూడా ఉపనిషత్తుల యొక్కయు బ్రహ్మసూత్రముల యొక్కయు భావములు గీత యందు కూడా ఉండుట చేత, భాష శైలి సులభముగా ఉండుట చేతను గీత జనులలో విశేష వ్యాప్తి నొందినది. గీతాశ్రయోహం తిష్ఠామి గీతా మే సోత్తమం గృహం గీతా జ్ఞానముపాశ్రిత్య త్రిలోకాల్ పాలయామ్యహం అన్నారు. అంటే నేను గీతను ఆశ్రయించుకుని ఉన్నాను. గీత నాకు చక్కని మందిరము వంటిది. గీతా జ్ఞానం అవలంబించి ముల్లోకంలో నేను పాలించున్నానని చెప్పి గీతా మహత్యములో విష్ణువు పలికినటువంటి వాక్యములు గీత యొక్క మహోన్నత స్థితిని, ప్రాధాన్యమును లెస్సగా చాటుచున్నవి. మరియు గీతా సమాశ్రయముచే భగవంతుడు త్రిలోకములను బ్రహ్మాండమంతను పాలింపగలుగుతుండగా దాని ఆశ్రయముచే మానవుడు ఓ చిన్న గృహమును పాలింపలేడా? కుటుంబమును పాలింపలేడా? తప్పక పాలింపగలడు. భూభుజో జనకాదయ అన్నట్లు జనకాది మహారాజులు అట్లు పాలింపగలిగిరి. గీతను అవలంబించి వారందరూ తమ తమ సంసారములను, తమ తమ జీవిత నౌకలను ఒడిదుడుకులు లేకుండా సాఫీగా నడుపుకోగలిగిరి. కాబట్టి తాపత్రయ విద్ధమగు తాపత్రయ విదగ్ధమగునటువంటి ఈ ఘోర సంసారణ్యమున దుఃఖరహితమగదు ప్రశాంత జీవనము అభిలషించు ప్రతివారును గీత యొక్క సహాయము గైకొనే తీరవలెను. గీత రక్షతి రక్షితా. ఎవరు గీతను రక్షించుకుంటూ ఉంటారో వారలను గీత రక్షించును. అనగా గీతను ఎవరు ఆదరించుదురో, ఆశ్రయించుదురో, అనుష్ఠించుదురో వారలను గీత భవసాగరం నుండి కాపాడునని భావము. కనుకనే భయంకరమైనటువంటి ఈ సంసార సముద్రము ఎవడు దాట నిశ్చయించునో అతడు గీత అనేటువంటి నౌకను తప్పకుండా ఆశ్రయించాలని చెప్పి శాస్త్రములు ఉద్బోధించున్నాయి. అందుకే సంసార సాగరం ఘోరం తర్తుమిచ్చతి యో నరః గీతానావం సమాసాద్య సారం యాతి సుఖే సహ. జై శ్రీకృష్ణ.